Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణ కేశవనగర్లో నూతనంగా నిర్మించబడిన అయ్యప్ప స్వామి దేవాలయంలో నేడు విగ్రహపోత కార్యక్రమం చేపట్టారు. విగ్రహపోత కార్యక్రమానికి పెద్ద ఎత్తున అయ్యప్ప భక్తులు, మాలవేసిన భక్తులు తరలివచ్చారు. గురుస్వామి విజయ్ కుమార్ మాట్లాడుతూ ధర్మవరం పట్టణంలో అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించడం మా అదృష్టంగా నేడు విగ్రహపోత కార్యక్రమం జరుగుతున్నది. విగ్రహంలో పంచలోహములు కరిగించి భక్తుల కళ్ళ ఎదుటనే విగ్రహం తయారు చేయబడుతున్నదని గురుస్వామి తెలిపారు. విగ్రహపోతలో వాడే పంచలోహములు వస్తువులను ధర్మవరం పట్టణ ప్రజల ద్వారా భిక్షాటన ద్వారా చేసి బంగారు వెండి సేకరించి స్వామివారి విగ్రహం తయారు చేయబడుతున్నదని గురుస్వామి చెప్పారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఓం స్వామి శరణమయ్యప్ప. ధర్మవరం పుర ప్రజలకి, తర్వాత శిష్య బృందానికి, యావన్ మందికి కూడా ఆశీస్సులు. ఈ దినం ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం ఉదయం ఇక్కడ అయ్యప్ప స్వామి యొక్క విగ్రహ పోతను ప్రారంభించడం జరిగింది. ఇది తిరుచానూరు వాళ్ళు చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంకి నాకు అండదండగా ఉండి సహాయపడిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ఆశీస్సులు. అయ్యప్ప ఎల్లప్పుడూ వారికి ఆశీస్సులతో ప్రసాదిస్తూ వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండదండగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ యాభై మందికి ఆశీస్సులు. స్వామి శరణమయ్యప్ప.
నిర్మాణం ఎప్పటి నుంచి జరుగుతుంది స్వామి? ఎప్పుడు పూర్తి?
పది సంవత్సరాలు అయింది స్వామి నిర్మాణం. ఇక్కడ నిర్మాణం వచ్చి పది సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరం జూన్ జూలైకి ముగియాలని ప్రయత్నం చేస్తున్నాం. స్వామి శరణం. అది ఏమైతుందో నాకు తెలియదు, అయ్యప్ప కృప.
ఎక్కడ నమూనా ఎట్లుంటుంది స్వామి? ధర్మారం ఇది మన జిల్లాలో బాగా
ధర్మ ఇంతవరకు రాతి కట్టడం ఎక్కడ కట్టిండేది లేదు. ధర్మారంలోనే ఫస్ట్ స్టార్ట్ చేసినాం ఇది రాతి కట్టడం. ఇది కావడానికి పూర్తి కొన్ని కొన్ని సందర్భాల వల్ల నిలిచిపోయిన పని ఇప్పుడు చురుగ్గా ప్రారంభించబడి జరుగుతూ పోతుంది. జూన్ జూలైకి పూర్తి అవుతుందని ఆశిస్తున్నా. ఆ స్వామి యొక్క కృప. స్వామి శరణమయ్యప్ప.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.